ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆకర్షణీయ ప్రయోజనాలు ప్రకటించారు. రాజధాని పరిధిలో పనిచేసే అధికారులకు హౌస్ రెంట్ అలవెన్స్ పెంపును కొనసాగించే నిర్ణయం తీసుకున్నారు. అలాగే అఖిల భారత సర్వీసెస్, సెంట్రల్ సివిల్ సర్వీసెస్ అధికారులకు ఇంటి అద్దె పెంపును కూడా విస్తరించారు. బేసిక్ పేలో 30% ఇంటి అద్దె భత్యాన్ని 2026 జూన్ వరకు అమలు చేయాలని ఆదేశించారు. ఈ నిర్ణయాలు ఉద్యోగుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు వారి పనితీరును ప్రోత్సహిస్తాయని అధికారులు భావిస్తున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగుల పెన్షన్ ప్రయోజనాలను మరింత బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో ముఖ్యమైన చర్య తీసుకుంది. సెంట్రల్ పెన్షన్ స్కీమ్లో అఖిల భారత సర్వీసెస్ అధికారులకు ప్రభుత్వం జమ చేసే వాటాను పెంచే నిర్ణయం తీసుకున్నారు. నేషనల్ పెన్షన్ స్కీమ్లో ప్రభుత్వ భాగస్వామ్యాన్ని 10% నుంచి 14%కి పెంచారు. ఈ పెంపు 2019 ఏప్రిల్ 1 నుంచి వర్తింపజేయాలని ఆదేశాలు జారీ చేశారు. డిప్యూటేషన్ మీద పనిచేసే ఏఐఎస్, సిసిఎస్ అధికారులకు కూడా ప్రయోజనాలు వర్తిస్తాయని పేర్కొన్నారు. ట్రెజరీలు, ఖాతాల డైరెక్టర్లకు తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ ప్రకటన ఉద్యోగుల మధ్య గొప్ప ఆనందాన్ని సృష్టించింది. హెచ్ఆర్ఎస్ పెంపు రాజధాని ప్రాంతంలో పనిచేసే సిబ్బందికి ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని, వాటా పెంపు పెన్షన్ భద్రతను పెంచుతుందని ఉద్యోగ సంఘాలు స్వాగతించాయి. ప్రభుత్వం ఈ చర్యల ద్వారా ఉద్యోగుల సంక్షేమాన్ని ప్రాధాన్యతగా చూస్తుందని స్పష్టమవుతుంది. ఈ ప్రయోజనాలు రాష్ట్ర పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా చేస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఉద్యోగుల అభివృద్ధికి కట్టుబడి ఉందని ఈ నిర్ణయాలే సూచిస్తున్నాయి.